ఫ్రెండ్స్, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. అంగన్వాడీలో ఉద్యోగం పొందాలనుకున్న అభ్యర్థులకి శుభవార్త అయితే రావడం జరిగిందండి. ఇక్కడ మీరు అప్లై చేసుకునే వీలుగా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో మనం చూసుకుంటే 4600 పైన వేకెన్సీస్ అయితే ఉన్నాయని చెప్పారు కదా, దానికి సంబంధించి ఫస్ట్ నోటిఫికేషన్ అయితే ఈ రోజు మీకు రావడం జరిగిందండి. పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. పూర్తిగా ఇక్కడ చాలా డీటెయిల్గా అనేది వాళ్ళు ఇచ్చారు. అంటే ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేయాలని ఫుల్ ప్రాసెస్ చెప్తాను. అలానే మీరు అంగన్వాడీ ఉద్యోగం పొందాలనుకున్న అభ్యర్థులు వీడియో ఎండ్ వరకు చూడండి. అలానే అర్హులైతే మాత్రం తప్పనిసరిగా అప్లై చేసుకోండి. అర్హులు కాకపోతున్నట్లయితే ఆ సర్టిఫికేట్ అనేది కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను ఒక డిస్టిక్లో రిలీజ్ అయితే అన్ని డిస్టిక్లో కూడా ఇక్కడ మీకు వస్తుందండి. అయితే ఈ రోజు వచ్చే అప్డేట్లో మీరు కానీ చూసుకున్నట్లయితే అంగన్వాడీ ఉద్యోగాలకి స్థానికంగా నివసిస్తున్న వాళ్ళు మహిళా అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాలి. అలానే మనకు ఇందులో అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి ఈ రోజు వచ్చే అప్డేట్ అనేది అంగన్వాడీ కార్యకర్తగా టీచర్ పోస్టులు అయితే రావడం జరిగింది. 10వ తరగతి ఖచ్చితంగా మీరు పాస్ అయి ఉండాలి. 1/7/2025 నాటికి 21 సంవత్సరాల నుంచి 35 మధ్యలో ఏజ్ కలిగి ఉండాలండి. అలానే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైనా అప్లై కానీ చేసుకున్నట్లయితే అందులో 18 సంవత్సరాల వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఒకవేళ పడితే 21 సంవత్సరాల వాళ్ళు అప్లై కానీ చేసుకోకుండా ఉన్నట్లయితే 18 సంవత్సరాల వాళ్ళు కూడా ఇక్కడ అవకాశం కల్పిస్తామని తెలియజేస్తున్నారండి. ఓకే, అయితే ఇక్కడ మీరు కానీ చూసుకున్నట్లయితే ప్రాజెక్ట్లో మనకు ఖాళీ వివరాలు అనేది చాలా క్లియర్ ఇచ్చారు. అయితే ఇందులో అప్లై చేసుకున్న అభ్యర్థులకి కేవలము రాత పరీక్ష లేకుండా జస్ట్ మీ 10th class mark list ఆధారంగా ఇక్కడ మీకు 50 మార్క్స్ అయితే ఉంటాయండి. ఆ తర్వాత మనకు చూసుకుంటే ఎక్కడైనా మీరు వర్క్ చేసినా, అలానే మీకు ప్రీ స్కూల్ టీచర్ ట్రైనింగ్ ఏదైనా మీరు చేస్తున్నా వాళ్ళకి +5 ఇయర్స్ అనేది యాడ్ అవుతుంది. వితంతులు ఎవరైనా అప్లై కానీ చేసుకున్నట్లయితే +5 ఇయర్స్, మైనర్ పిల్లలు కలిగిన వితంతు ఉన్నట్లయితే +5 ఇయర్స్ అనేది ఇక్కడ మీకు యాడ్ అవుతుంది. ఆ తర్వాత ఇందులో మీరు కానీ చూసుకున్నట్లయితే ఎక్కడైనా వర్క్ చేసినా సర్టిఫికేట్ మీ దగ్గర కలిగి ఉన్నట్లయితే 10 మార్క్స్, అలానే అర్హత కలిగి మనకి ఏంటంటే వికలాంగులు అయినట్లయితే +5 ఇయర్స్ అనేది అంటే 5 మార్క్స్ అనేది యాడ్ అవుతుంది. మౌలిక ఇంటర్వ్యూ ఆధారంగా ఇక్కడ సెలక్షన్ 20 మార్క్స్ ఉంటుంది. టోటల్గా 100 మార్క్స్ మీద ఆధారపడి అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో మనకు ఇక్కడ ఐసిడిఎస్ ప్రాజెక్టులో కార్యదర్శి మనకి ఏంటంటే ఇక్కడ మీకు భర్తీ అనేది చేస్తారండి. ఇందులో జస్ట్ మీరు అప్లై కానీ చేసుకున్నట్లయితే అన్నీ కూడా ఏం చేయాలి, గ్రజెటెడ్ అధికారి నుంచి నేను చెప్తాను కొన్ని సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఏంటంటే గ్రజెటెడ్ అధికారి నుంచి ఇక్కడ మీరు ధృవీకరించి ఇక్కడ మీరు అప్లై అయితే చేసుకోవాలి. అయితే ఇందులో అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి కార్యకర్త పోస్ట్కి 11,500 మార్కు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారండి. అర్హత కలిగినటువంటి జిల్లా స్థాయిలో కమిటీ ఆధారంగా మౌలిక పరీక్ష ఆధారత మనకు స్థలాన్ని బట్టి అర్హత రోస్టర్ ప్రకారం ఇక్కడ మీకు రిలీజ్ అనేది అవుతాయి. దాన్ని బట్టి ఏమిటంటే మీకు సెలక్షన్ చేస్తామని తెలియజేస్తున్నారు. ఓకే, అయితే ఇందులో మీరు అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయని కూడా చెప్తాను. అన్నీ కూడా ఇక్కడ మీరు చూసుకుంటే మీరు అప్లై చేయాలనుకున్న అభ్యర్థులకి కొన్ని కింద అప్లికేషన్ ఇచ్చారు. అప్లికేషన్ ఫిల్అప్ చేసిన తర్వాత ధృవీకరణ పత్రాలతో పాటు గ్రాడ్యుయేటెడ్ అధికారి సంతకం చేయించుకోవాలి. ఆ తర్వాత మీరు భీమవరం అలానే విశాఖపట్నంలో ఇక్కడ ఖాళీలు అయితే ఉన్నాయండి. ఆ తర్వాత మీరు అప్లై చేసుకున్న తర్వాత అక్కడ ఒక రసీదు అని ఇస్తారు. ఆ రసీదు మీరు తీసి పెట్టుకోండి. నెక్స్ట్ మీరు ఏంటంటే ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ రసీదు అని మీరు చూపించాలి. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. ఆ తర్వాత ఇంటర్వ్యూ ఆధారంగా ఇక్కడ సెలక్షన్ అయితే ఇస్తారు. ఇంటర్వ్యూ కూడా చాలా చిన్న క్వశ్చన్స్ అనేది అడుగుతారండి. అవి కూడా మీకు చాలా ఈజీగా మీరు పాస్ అయిపోవచ్చు. అయితే ఇందులో మీరు ఫస్ట్ టైం చేయాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే అప్లై అయితే చేసుకోవాలి. అప్లై డేట్లు కూడా మీరు కానీ చూసుకున్నట్లయితే 29వ తేదీ నుంచి ఇక్కడ స్టార్ట్ కావడం జరిగింది. ఇక్కడ పోస్ట్ ద్వారా లేకపోతే అంటే మీరు నేరుగా వెళ్ళేసి అప్లై అయితే చేసుకోవాలి. అలానే నెక్స్ట్ మంత్ 10వ తేదీ వరకు అయితే ఇక్కడ మీకు లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. 5 లోపల మీరు ఇక్కడ అప్లై అయితే చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఇందులో ప్రాధాన్యతగా మనం చూసుకున్నట్లయితే మహిళా అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాలి. నివాస ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, విద్యార్హత సర్టిఫికెట్లు, వివాహమై ఉన్నటువంటి ధృవీకరణ పత్రం, ఆ తర్వాత అన్ని కూడా ఏంటంటే జిరాక్స్ తీసి గ్రెజిటెడ్ అధికారి నుంచి ధృవీకరించి ఆ తర్వాత ఇక్కడ మీరు అప్లై అనేది ఆఫ్లైన్లో చేసుకోవాల్సి వస్తుందండి. ICDS ప్రాజెక్ట్లో వెళ్ళేసి ఇక్కడ మీరు అప్లై అయితే చేసుకోవాలి. ఓకే, అయితే ఇది మనకి ఎక్కడి నుంచి వచ్చింది? విశాఖపట్నం అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చాలా క్లియర్ అనేది కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు ప్రాజెక్ట్ పేరు, ఆ తర్వాత ఏ సెక్టర్లో ఖాళీలు ఉన్నాయి, విలేజ్ అలానే వార్డుకి సంబంధించి ఎక్కడ ఖాళీలు ఉన్నాయి, ఆ తర్వాత ఇక్కడ ఏ ఖాళీలు అంటే మనకు పోస్ట్ పేరు కూడా అలానే రోస్టర్ ప్రకారం కూడా ఇక్కడ మనకు ఇవ్వడం జరిగిందండి. ఇవన్నీ కూడా ఇక్కడ మీరు రీడౌట్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ ఒక అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు. ఈ అప్లికేషన్ ఫామ్ అనేది మీరు ఫిలప్ చేసి ఆఫ్లైన్లో అప్లై అయితే చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మీ పేరు, ఆ తర్వాత భర్త పేరు, ఆ తర్వాత మీరు కానీ చూసుకున్నట్లయితే ఏ ప్రాంతంలో మీరు నివసిస్తున్న పైన ఇచ్చారు కదా రోస్టర్ ప్రకారము ఆ ప్లేస్లో మీరు నివసిస్తుండాలి. కుల ధృవీకరణ పత్రం, ఇక్కడ మీరు SC/ST వాళ్ళైతే దానికి ఆ క్యాస్ట్ రాసి ఆ సర్టిఫికేట్ అనేది ఇక్కడ మీరు పెట్టవలసి వస్తుంది. వికలాంగులు అయితే దానికి సంబంధించిన సర్టిఫికేట్ పెట్టవలసి వస్తుంది. ఈడబ్ల్యూఎస్ వారు ఎవరైనా అప్లై చేస్తే దానికి సంబంధించిన సర్టిఫికేట్ పెట్టాలి. పుట్టిన తేదీ మీ 10th class mark list ఏదైతే ఉంటుందో అది పెట్టండి. ఇక్కడ లేటెస్ట్గా తీసుకున్నటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేది అతికించండి. ఆ తర్వాత మనం చూసుకుంటే 21 సంవత్సరాల నుంచి 35 మధ్యలో మీ ఏజ్ అనేది కలిగి ఉండాలండి. అలానే ఇక్కడ స్థానిక నివాస స్థలము, ఎక్కడ మీరు నివసిస్తున్న ఆ ప్లేసు, ఆ తర్వాత మీరు చిరునామా అనేది ఇక్కడ మీరు ఇవ్వాల్సి వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ మొబైల్ నెంబరు, అలానే Aadhaar number, voter ID number ఇవన్నీ కూడా ఇక్కడ నోట్ చేయండి. ఆ తర్వాత వితంతు అయినట్టయితే ఎస్ లేకపోతే నో అని, ఆ తర్వాత మైనర్ పిల్లలు కలిగి ఉండి వితంతు అయితే దానికి సంబంధించి ఎస్ లేకపోతే నో అనేసి, ఆ తర్వాత ఇక్కడ ప్రైమరీ ఎక్కడైనా మీరు ట్రైనింగ్ చేస్తున్నా దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఉంటే ఎస్ లేకపోతే నో అనేసి అన్నీ కూడా ఇక్కడ ఫిలప్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఏం చేయాలి, మీ ప్లేసు డేట్ అని రాసి ఇక్కడ మీరు సిగ్నేచర్ అనేది చేయాలండి. ఓకే, ఇలా మీకు అప్లికేషన్ ఫిల్అప్ అనేది చేసి డైరెక్ట్గా మీరు ఇక్కడ జాబ్ అనేది పొందవచ్చు. ఈ రోజు వచ్చే అప్డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ కార్యాలయంలో విశాఖపట్నం నుంచి అయితే రావడం జరిగిందండి. టోటల్ వేకెన్సీస్ మనకు 7 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. టీచర్ పోస్టులు మాత్రమే ఇక్కడ మీకు రిలీజ్ అనేది అవడం జరిగింది. అంటే భీమవరం పట్నం అలానే విశాఖపట్నంలో ఇక్కడ మీకు ఖాళీలు అయితే ఉన్నాయండి. ఇక్కడ మీరు రోస్టర్ ప్రకారం కూడా ఇచ్చారు. ఆ రోస్టర్ ప్రకారం మీరు చెక్ చేసి ఆ ప్లేసెస్లో మీరు నివసిస్తున్నట్లయితే ఇక్కడ మీరు అప్లై అనేది చేసుకోవచ్చండి. ఓకే, ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియజేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ అలానే PDF ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చెప్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి. మీరు రెగ్యులర్గా జాబ్ అప్డేట్ మీరు పొందాలనుకుంటే, అంగన్వాడీ ఎప్పుడు రిలీజ్ అయినా మీరు పొందాలనుకుంటే చాలా సింపుల్గా ఒక స్టెప్ చెప్తాను. ఆ స్టెప్ మీరు ఫాలో అవ్వండి. ఇక్కడ గూగుల్ ఓపెన్ చేయండి. అందులో Telugu Jobs Point అని సెర్చ్ చేయండి. మన ఛానల్స్ పేరే సేమ్ టు సేమ్. అలానే ఇక్కడ మీకు టాప్లో telugujobpoint.com అనేది ఓపెన్ అవుతుంది. దీని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తానే ఈ రోజు వచ్చినట్టు అప్డేట్ మీరు కానీ చూసుకున్నట్లయితే ఫస్ట్ నోటిఫికేషన్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. ఇవే కాకుండా మరిన్ని నోటిఫికేషన్ సంబంధించి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంది. అంటే ఇక్కడ మనకు ఆర్మీ, డీజీ, ఈఎంఈ గ్రూప్స్లో గ్రూప్ సికి సంబంధించిన పర్మనెంట్ ఉద్యోగాలు, సివిలియన్ ఉద్యోగాలు వచ్చాయి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఆ తర్వాత మనకు ఆంధ్రప్రదేశ్ అలానే తెలంగాణలో మీకు ఏంటంటే ఈసీహెచ్ ఆర్మీకి సంబంధించినటువంటి ఈసీహెచ్ అనే ఒక ప్లేస్ ఉంటుంది. అంటే మీకు క్లినిక్స్ ఉంటాయి. అందులో మీకు జాబ్స్ అప్డేట్ అయితే రావడం జరిగింది.
రైల్వే డిపార్ట్మెంట్లో కూడా మనకు 8880 వేకెన్సీస్ సంబంధించి అప్డేటు, అలానే అప్రెంటిస్కి సంబంధించిన ఉద్యోగాలు, కానిస్టేబుల్ ఉద్యోగాలు, అలానే మనకు విద్యాశాఖలో ఉద్యోగాలు, ఇలా చాలా రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడ మీరు ఫస్ట్ నోటిఫికేషన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుందండి. ఇందులో మీరు వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ ఇప్పటివరకు మీరు జాయిన్ కాకపోతే తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. మీకు ఏ చిన్న జాబ్ అప్డేట్ వచ్చినా అంగన్వాడికి సంబంధించి మీకు తప్పనిసరిగా ఇక్కడ మీకు దొరుకుతుందండి. ఓకే, అయితే ఈ రోజు వచ్చే అప్డేట్స్లో మీరు కానీ చూసుకున్నట్లయితే దానికి సంబంధించిన పూర్తి మ్యాటర్ అనేది ఇక్కడ చాలా క్లియర్ అనేది ఇచ్చాను. అన్నీ కూడా రీడౌట్ చేసుకున్న తర్వాత మీరు అర్హులైతే ఇక్కడ నోటిఫికేషన్ పీడిఎఫ్ అనేది కూడా ప్రొవైడ్ చేశాను. ఇక్కడ రీడౌట్ అనేది చేసుకోవచ్చు. అన్ని చదివిన తర్వాత ఇక్కడ మీరు చెక్ చేయండి. ఇక్కడ మీకు నోటిఫికేషన్, అప్లికేషన్, అలానే మీకు నోటిఫికేషన్ అనేది కూడా ఇక్కడ నేను ప్రొవైడ్ చేశాను. ఏదైనా డౌట్ ఉన్నా కూడా ఇక్కడ మీరు కామెంట్స్ అనేది కూడా తెలియచేయచ్చండి. ఈ అప్సల్ వెబ్ పేజ్ నుంచి మీకు రిప్లై అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా ఇక్కడ కామెంట్స్ అనేది తెలియచేయండి. తప్పనిసరిగా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఏ చిన్న జాబ్ అప్డేట్ వచ్చినా ముందుగా మీ ముందుకు తీసుకొస్తుంది Telugu job point. Thank you so much. Video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.